గొబ్బియలో దమమానాధానర్థమేదో దాచకుండా చెప్పవే గొబ్బియలో.
గుబ్బియలో దమమాన విషయ కోరికలకు లొంగకుండుటే చెల్లెలా గుబ్బియలో.
మరి గురుదేవా, దమము అనగానేమి?
శిష్య, దమము అనగా విషయ కోరికలకు లొంగకుండుట. దమమనగా విష కోరికలు. విషము అంటే త్రాగిన వారినే చంపుతుంది. ద్వేషము అలాంటిది కాదు, వారిని చంపుతుంది, ద్వేషించిన వాణ్ణి ఇద్దరినీ చంపుతుంది. ఎలా చంపుతుందంటావా? ద్వేషించేవాడికి కోపం వస్తుంది. వాణ్ణి ఆ కోపం అధపాతాళ లోకానికి విజ్ఞానాన్ని అంతం చేసేటువంటి విధంగా ఉంటుంది. ద్వేషింపబడేవాడు ఆ తిట్లు తిని ఆ దుర్భాషలు విని వాడి మనస్సులో విజ్ఞానాన్ని కోల్పోతాడు. వాడికి కోపం వచ్చి ఆ విజ్ఞానం కోల్పోయిన వాడికి అజ్ఞానము ఆవరించి ఉన్న వాడికి కోపం వస్తుంది. మొత్తం మీద ఇద్దరూ మండుతూనే ఉంటారు. ఆ దెబ్బకి ఇద్దరి విజ్ఞానము కోల్పోవడమే ఇక్కడ చావడం. కాబట్టి ఇద్దరినీ చంపుతుంది ఈ ద్వేషం. కాబట్టి ఈ ద్వేషభావం వదులుకుని విషయరాగాలకు లోను కాకుండా ఉండాలి. సంకల్ప విషయాన్ని కోరుకున్నామనుకోండి, వాటి అమ్మిడ పరిగెత్తకూడదు. ఇది అంటే ఏమిటి? ఈ శరీరం. ఈ శరీరాన్ని ముందు మన అదుపులో ఉంచుకోవాలి. నీవు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ ధ్యానంలో మనోసంకల్పం ఏం చేస్తుందంటే పరిపరి విధాలుగా వంకర టింకర ఆలోచనలు పెట్టుకొని అనేకమైన బాధలు దానికి పెట్టుకొని ఈరోజు చేస్తాములే, రేపు చేస్తాములే, రేపు ఈ రోజుది రేపు మొత్తం చేస్తాములే అని నిన్ను లేపుతాది. వదిలేయకూడదు. శరీరము కదలక కూర్చోవాలి. అలాగా ఈ శరీరాన్ని మొదట కూర్చోబెట్టుకుని ఈ తిష్టగాన నీకు కుదిరిందనుకో, తప్పకుండా నిష్ట కుదురుతుంది. ఆ విధంగా కూర్చొని ఆ సమాధి నిష్టను పూర్తి చేసుకోవాలి. ఇట్లా చేస్తే దీనినేమంటాం? దమము అంటాం. కానీ ఇంకొక విషయం కూడా ఉంది. ఈ బాహ్యేంద్రియముల ద్వారా మంచి పనులు చేయాలి. మంచి పనులు చేస్తే పాపం హరిస్తుంది, పుణ్యం లభిస్తుంది. పాపాత్ముడుగా ఉంటే మోక్షం ఎన్నటికీ రాదు. పాపము ఎప్పటికీ ఉడిగిపోదు. పాపం పూర్తిగా నశించాలంటే పుణ్యం పనులు చేస్తే మోక్షానికి అర్హత. కాబట్టి శరీరము ద్వారా గురుసేవ చేసి ఎప్పుడు కూడా ఎక్కడైనా సరే పుణ్యమైనటువంటి కార్యక్రమములు చేయాలి. ఏ కార్యానికి పోయినా పరులకు పనికొచ్చే కార్యమే పుణ్యమైన కార్యక్రమమని అర్థం. నీ స్వార్థానికో, నీ గృహానికో, నీ కొడుక్కో, లేక నీ భార్యకో, నీ బిడ్డలకో చేసేదంతా నీ సొంత కార్యక్రమం, అది సొంత బుద్ధితో చేసేది. సర్వం సద్గురు అర్పణం అని అర్పణ బుద్ధితో నిష్కామంగా ఏ పని చేసినావో, ఏ పని చేసినా, ఇంట్లో పని చేసినా బయట పని చేసినా, గురువు ఆశ్రమంలో చేసినా, ఎక్కడ చేసినా నిష్కామంగా సర్వం సద్గురార్పణం అని చేస్తావే, అది పుణ్యం అనిపిస్తుంది. అలాంటి పుణ్యమైన కార్యక్రమములు చేసుకుంటూ పెద్దల ఎడల పెద్దల సేవ చేసుకుంటూ ఈ శరీర ఇంద్రియములను ఎట్లా చేయాలనుకుంటే చెవుల ద్వారా మంచి మాటలు విని తరించే మాటలే విను, చెడు మాటలు ఏనాడూ వినబోకు, నీకు కోపమొచ్చే మాటలు వినబోకు, నిన్ను బాధ కలిగించే మాటలు వినబోకు, నిన్ను అహంకారం అభివృద్ధిపరిచే మాటలు వినబోకు, నిన్ను అధపాతాళానికి తీసుకుని పోయే మాటలను ఎన్నడూ వినబోకు, వాక్కు ద్వారా దుర్భాషలాడబోకు, ఒకరికి బాధ కలిగించే మాటలు ఏనాడూ అనబోకు. శాంతంగా మృదువుగా మధురంగా ఉండే మాటలు మాట్లాడు. ఒకరికి సత్యం ఒకరికి అసత్యం మాట్లాడబోకు, సత్యం మాట్లాడు. ఇలాగా మాట్లాడుకుంటూ నేత్రముల ద్వారా మంచినే చూడు. పరమాత్మ దర్శనం నీకప్పుడు లభ్యమవుతుంది. దాన్ని చూడడానికే ప్రయత్నించు. చూడాలనే కోరిక కలగకుండా ఉన్నట్లయితే అది ఎన్నడూ నీకు మంచిది కాదు. చూడాలనే కోరిక కలిగుంటే గురుదర్శనమే చేస్తుండు. గురువును కంటిలో పెట్టుకో, గురువాక్యం హృదయంలో పెట్టుకో, గురుస్మరణ భావనలో పెట్టుకో, గురుమంత్రం నీ కంఠంలో పెట్టుకో. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే ఈ శరీరం పునీతమవుతుంది, మంత్రమయం అవుతుంది. మాంసపిండం ఏం కావాలంటే మంత్రపిండమైపోవాలి. ఆ విధమైనటువంటి పనులతో ఈ శరీరంలోని బాహ్యేంద్రియములు అంటే ఏమిటి? కర్మేంద్రియాలు. వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థ. జ్ఞానేంద్రియములు ఐదు అంటే శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, గ్రాణము. ఈ పది ఇంద్రియముల ద్వారా మంచి పనులు చేయించు. అప్పుడు ఈ శరీరము పునీతమవుతుంది, పుణ్యం లభిస్తుంది, పాపం హరిస్తుంది. పుణ్యాత్ముడవైతేనే PARIPURNA సమాధి స్థితి నీకు కుదురుతుంది. ఆ సమాధి నీకు కుదరాలంటే ఈ దమము నీకు తప్పకుండా ఉండాలి శిష్య.